తెనాలి రామకృష్ణుని యుక్తి. చలికాలంలో ఒక రోజున శ్రీకృష్ణదేవరాయల వారికి అనుకోకుండా ఒక చిలిపి ఆలోచన వచ్చింది. వెంటనే ఆయన దాన్ని అమలు చేశారు కూడా. శీతాకాలం కదా, ఇప్పుడు గడగడా వణికించే ఈ చలిలో మెడలోతు నీళ్లలో మునిగి రాత్రంతా ఎవరైతే జాగరణ చేస్తారో వాళ్లకు పది వరహాలు బహుమతినిస్తాం అని చాటింపు వేయించారు. ఈ వార్త విన్నాడు ఒక పేదవాడు. ఒక్క రాత్రికి ఓర్చుకుంటే పది వరహాలు వస్తాయి, పొలంలో పంట పెట్టుకోవడానికి ఈ ఏడాదికి కావలసిన పెట్టుబడి దొరికి దొరికినట్లవుతుంది అనుకొని అతను శ్రమకోర్చి నగరానికి నడిచిపోయాడు. నిండు సభలో అతను రాజుగారిని కలిసి తాను పందెంలో పాల్గొంటున్నట్లు తెలియజేశాడు. అప్పటికే రాజోద్యోగులు, నగర పౌరులు, పురోహితులు అనేక మంది ఆ పనికి పూనుకొని ఉన్నారు. అంత చల్లటి నీళ్లలో రాత్రంతా గడపటం వాళ్ళెవరికీ చేతకాలేదు. అందరూ మధ్యలోనే విరమించి ఉన్నారు. అందుకని సభలో ఉన్న పండితులు ఈ పేద రైతును చూసి ఎగతాళిగా నవ్వారు. రాయలవారు కూడా నవ్వుతూ, ఇంత బక్కచిక్కిన నువ్వేంటి గడగడా వణికించే ఈ చలిలో అది నీళ్లలో మునిగి జాగరణ చేయటమేమిటి అని నిరాశపరిచారు. కానీ రేత రైతు పేదరికం అతని పట్టుదలను మరింత దృఢపరిచింది. ఎవరు ఏమన్నా అతను తన పట్టు వీడలేదు. నీళ్ళలో ఉంటానంటే ఉంటానన్నాడు. అనటమే కాదు, రక్తాన్ని గడ్డకట్టించే ఆ చలిలో రాత్రంతా మెడలోతు నీళ్లలో మునిగి నిలబడ్డాడు. అనుకున్న పనిని పూర్తి చేసి తెల్లవారుతుండగా తడి బట్టలతోనే రాజసభకు వచ్చాడు. రాయలవారు అతనిని ఒక గదిలో కూర్చుండబెట్టి తన సహచరులతో చర్చించారు. ఈ రైతు చెబుతున్నది వాస్తవమేనా? రాత్రంతా చలిలో చీకటిలో మెడలోతు నీళ్ళలో మునిగి ఉన్నాడా నిజంగానే అని అడిగారు వాళ్లను. అక్కడ ఉన్న పండితులందరికీ రైతు నిజంగానే మాట దక్కించుకున్నాడని తెలుసు. అయినా తనకు రావలసిన ఖ్యాతి ఎవరో అనామకుడికి దక్కటం వాళ్ళకి ఇష్టం కాలేదు. వాళ్ళు రాయలవారితో, ఇందులో ఏదో మోసం ఉంది మహారాజా అన్నారు. రాయలవారు చెరువుకు కాపలాగా ఉంచిన భటుడొకడిని పిలిపించి అడిగారు. అప్పుడు అతను పండితుల ఆంతర్యాన్ని అర్థం చేసుకొని, చెరువు ఒడ్డునే తమరి అంతఃపురం ఉన్నది కదా మహారాజా, నిన్న ఆ అంతఃపురంలో ఒక కాగడా వెలుగుతూ ఉండింది. ఆ కాగడా నుండి వెలువడ్డ వెచ్చదనం చెరువు నిండా పరుచుకొని ఉన్నది. ఆ వేడిని గ్రహిస్తూ రాత్రంతా గడిపాడు ఈ రైతు. లేకపోతే ఇంత చలిని తట్టుకునేంత శక్తి ఎక్కడిది ఈ బక్క ప్రాణికి అన్నాడు. భటుడు చెప్పిన మాటలు విన్నారు రాయలవారు. వెంటనే ఇక ఏమీ ఆలోచించకుండా రైతుకు ఇవ్వవలసిన బహుమానాన్ని రద్దు చేశారు. పది వరహాల మీద ఆశ పెట్టుకున్న ఆ పేద రైతుకు పాపం గుండె పగిలినట్లయింది. అయినా చేసేదేమీ లేక దుఃఖాన్ని దిగమృంగుకొని అతను ఇంటి దారి పట్టాడు. ఇదంతా గమనిస్తూ కూర్చున్నాడు రామలింగ కవి. ఈ అన్యాయాన్ని సహించకూడదనుకున్నాడు.
వెంటనే తన మనిషిని ఒకడిని పిలిచి నిరాశగా పోతున్న రైతు వెంట పొమ్మన్నాడు. ఆ రైతును సగౌరవంగా తన ఇంటికి తీసుకెళ్లి ఉంచమన్నాడు. ఆ పైన సభలో లేచి నిలబడి రాజుగారిని, తోటి కవులను, పండితులను, రాజోద్యోగులను అందరినీ ఆ రోజు సాయంత్రం తన ఇంట్లో జరపనున్న విందుకు ఆహ్వానించాడు. ఇంటి తోటలో విందు. ఆ విందులో ఏమేమి వంటకాలు ఉండబోతున్నాయో ముందుగానే అందరికీ నోరూరేట్లు వివరించాడు రామలింగడు. రామలింగుడు రమ్మనటమేమిటి, తాము వెళ్ళకపోవటమేమిటి అని అందరూ ఆ రోజు సాయంత్రం పరగడుపులతోటే విందుకు హాజరయ్యారు. ఎక్కువెక్కువగా మెక్కి తినేందుకు సిద్ధంగా వచ్చారు. రాయలవారు కూడా విచ్చేశారు. వికట కవి ఇంట విందు ఎలా ఉంటుందో చూద్దామని వచ్చారు. రామలింగడు అందరినీ తోటంతా తిప్పుతూ కాలక్షేపం చేశాడు. తప్పిస్తే వచ్చిన వాళ్లకు పచ్చి మంచినీళ్లు కూడా ఇవ్వలేదు. రాత్రి బాగా చీకటి పడింది. అందరికీ కడుపులు మాడుతున్నాయి. పైపెచ్చు చలి. విందు ఏర్పాట్లు మాత్రం ఎక్కడా మచ్చుకైనా కనపడటం, కనీసం వంటకాల వాసన కూడా దరిదాపుల్లో లేదు. భోజన సమయం దాటిపోయింది. రాయలవారి కోపం తారాస్థాయికి చేరుకున్నది. ఇక తట్టుకోలేక ఆయన, కవిగారు, విందు ఎక్కడా అని అడిగారు. రామలింగుడు, ఇదిగో మహారాజా, వంట అవుతున్నది, కొంచెం ఓపిక పట్టండి, త్వరలోనే అయిపోతుంది అన్నాడు. ఏది కనపడదేం? కనీసం వాసనలన్నా రావటం లేదు. ఎక్కడ వండుతున్నారో చూపించు అసలు అన్నారు రాయలవారు. రామలింగడు తోటలోనే ఒక మూలకు తీసుకువెళ్ళాడు అందరినీ. చూడండి మహారాజా, పైన చెట్టుకు తీగలతో గంగాళాన్ని కట్టిపెట్టాను. కింద కొత్త కొవ్వొత్తిని ఒకదాన్ని వెలిగించి పెట్టాను. చూడండి, ఈ వేడికి ఎవరు ఎసరు కాగటమే తరువాయి. ఒకసారి ఎసరు కాగిందంటే బియ్యం ఇట్టే ఉడికిపోతుంది అన్నాడు రామలింగడు. రామలింగ, నీకేమైనా బుద్ధుందా? ఎప్పటికి వేడి తగిలేది? ఎప్పుడు ఎసరు కాగేది? ఎప్పటికి అన్నం ఉడికేది? ఇక ఎప్పుడు విందు ఆరగించేది? మాతోటే పరాచకాలా? మమ్మల్ని ఇంతగా అవమానపరుస్తావా? ఈసారి నీకు దండన తప్పదు అని గర్జించారు రాయలవారు. అప్పుడు రామలింగడు, క్షమించండి మహారాజా, కొలనులో మునిగి ఉన్న మనిషి కోటలో ఎక్కడో ఉన్న కాగడాతో చలిని కాచుకున్నప్పుడు ఇంత దగ్గరగా పెట్టిన కొవ్వొత్తి వేడికి అన్నం ఉడకదంటారా? ఏలినవారు మన్నించాలి అన్నాడు అనునయంగా. రామలింగని మాటల ఆంతర్యాన్ని గ్రహించిన రాయలవారు సిగ్గుపడ్డారు. తన మెడలోని ముత్యాలహారంతో రామలింగ కవి మెడను అలంకరించారు. నా మెడ ఏలినవారి ముత్యాలహారపు బరువుకు సంతోషంగా వంగిపోతున్నది. మరి ఈ పేదరైతు కడుపుకు తమరే రక్షణ కల్పించాలి అని రైతును రాయలవారి ముందు నిలిపాడు రామలింగడు.
రాయలవారు నవ్వి సభికుల హర్షధ్వానాల మధ్య పందెం గెలిచినందుకు పది వరహాలు, అపరాధ క్షమాపణగా వంద వరహాలు బహుకరించి రైతును సత్కరించారు. రామలింగ కవిని పొగుడుతూ రైతు సంతోషంగా ఇల్లు చేరుకున్నాడు. ఈ కథలో ఒకరు చెప్పిన మాట వినకూడదు, వాస్తవం ఏమిటి అని తెలుసుకోవాలి. ఈ కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి.